క్రీస్తునందు ప్రియమైన Jesus army machine YouTube వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఈ యొక్క Jesus army machine యూట్యూబ్ ఛానల్లో అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైన విషయాలు బోధించబడతా ఉన్నాయి. కనుక మీరు తప్పకుండా వీక్షించండి, ఇతరులకు షేర్ చేయడం మర్చిపోకండి. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఆత్మను బలపరుస్తాయి, ఆత్మలో ఒక ఉజ్జీవాన్ని రగిలిస్తాయి. కాబట్టి దేవుని మాటలు చాలా విలువైనవి. వాటిని హృదయంలో భద్రం చేసుకుంటే అవి బంగారము కంటే, మేలిమి బంగారము కంటే, రత్నరాసుల కంటే కోరదగినవి దేవుని యొక్క వాక్యం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మీకు అందించబడుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని స్వీకరించి హృదయంలో భద్రం చేసుకొని మేలులు పొందుకుంటారని, ఆశీర్వాదాలు పొందుకుంటారని, పరిశుద్ధ జీవితాన్ని జీవించి ప్రభు రాకడ కొరకు చేరుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. అట్టి రీతిగా ప్రభు మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్. దైవ గ్రంథంలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. అయితే ఈరోజు ఓ చక్కటి విషయాన్ని మీ ముందుకు నేను తీసుకొని వచ్చాను. దేవుని యొక్క సేవ అనేది చాలా పరిశుద్ధమైంది, పవిత్రమైంది. సేవ చాలా విలువైంది. దూతలు చేయనటువంటి సేవను దేవుడు మనకు అప్పగించాడు, నీకు నాకు మనందరికీ అప్పగించాడు. అయితే ఆ సేవను ఒక క్రమ పద్ధతిలో జరిగిస్తే దానివల్ల దేవునికి మహిమ కలుగుతుంది, దేవుని రాజ్యం కట్టబడుతుంది, ప్రజలు పరలోకానికి సిద్ధపరచబడతారు. అయితే ఎలాగ పడితే అలాగ చేస్తే ఎలాగ ఉంటుంది? ఈరోజు దైవ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నప్పటికీ ఓ చక్కటి విషయాన్ని మీ ముందు చూస్తున్నాను. అది దావీదు కాలం. దావీదు కాలంలో దావీదు గారు రాజుగా ఉన్నప్పుడు జరిగిన సంభవం. దేవుని యొక్క మందసం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. దేవుని యొక్క మందసం ఎక్కడ ఉందో అక్కడ ప్రజలు క్షేమంగా ఉంటున్నారు. అక్కడ దేవుని యొక్క సన్నిధి వారికి తోడుగా వస్తూ ఉంది. పాత నిబంధన గ్రంథములో ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు ప్రారంభమైన తరువాత దేవుడు ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించమని చెప్పిన తరువాత వారు దేవుని యొక్క మందసాన్ని చాలా ప్రత్యేకమైనదిగా ఎంచారు. ఈ మందసం ఆవరణంలో కనపడదు, ఈ మందసం పరిశుద్ధ స్థలంలో కనపడదు. అతి పరిశుద్ధ స్థలములో తెరల మధ్య దేవుని యొక్క మహిమా మేఘం దిగేటువంటి స్థలమే దేవుని యొక్క మందసం ఉన్నటువంటి స్థలము. ఆ దేవుని మందసం ఎక్కడుంటుందో అక్కడ దేవుని మహిమ ఉండేది. కనుక దేవుని మందసం చాలా విలువైంది.
ఆ విలువైనటువంటి దేవుని మందసాన్ని ఇశ్రాయేలు ప్రజలు చాలా సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చారు. ఏలీ కాలంలో దేవుని యొక్క మందసం పట్టబడింది. ఆ తదుపరి ఫిలిష్తీయుల దగ్గరకు ఇలాగా ఒకరి దగ్గర నుండి ఒకరికి ప్రయాణమవుతున్న మందసం దావీదు కాలంలో అబియా ఇంట్లో దేవుని యొక్క మందసం ఉందని దావీదు తెలుసుకొని దావీదు ప్రయాణమై ప్రజలతో చెప్పాడు, దేవుని మందసం మన మధ్య ఉండడం మంచిది, మందసం యొద్ద మనం విచారణ చేస్తే తప్పకుండా జవాబును మనం పొందుతాము అని ప్రజలను ప్రేరేపితులు చేసి ప్రజలందరినీ సమకూర్చి దేవుని మందసాన్ని తీసుకురావడానికి బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత అక్కడికి వెళ్ళారు. ఒక కొత్త ఎద్దుల బండి ఒకటి తీసుకున్నారు. కొత్త ఎద్దులను తీసుకున్నారు. ఆ బండికి తగిలించి, ఎద్దులను బండికి తగిలించి ఆ యొక్క మందసమును ఆ యొక్క ఎద్దుల బండి మీద పెట్టారు. పెట్టి వీరు ఉత్సవంతో కొనసాగుతున్నారు, పాటలు పాడుతున్నారు, తంబూరులతో, సితారలతో, వాయిద్యాలతో దేవుని మహిమపరుస్తూ ఉన్నారు, ముందుకు కొనసాగుతూ ఉన్నారు. జరిగిన కార్యం ఏంటంటే, వారు కీదోను కళ్ళము అనేటువంటి ఒక పొలం దగ్గరకు వచ్చినప్పుడు ఆ ఎద్దుల బండికి ఒక రాయి తగిలిందంట. ఆ రాయి తగలంగానే ఆ ఎద్దుల బండి మీద ఉన్నటువంటి దేవుని యొక్క మందసం జారిపోతుంది. జారిపోతూ ఉన్నప్పుడు ఆ ఎద్దుల బండికి ఇద్దరు ఉన్నారు. ఒకళ్ళు ఉజ్జ, రెండోది అహ్యోయును అనేటువంటి ఇద్దరు ఉన్నారు. ఈ ఇద్దరిలో ఉజ్జ అనేటువంటి వాడు ఏం చేశాడంటే, అయ్యో దేవుని మందసం జారిపోతుందని చెప్పి వెంటనే పట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. పట్టుకోవడానికి ఎప్పుడైతే ప్రయత్నం చేశాడో దేవుడి యొక్క శాపం అతని మీదకి వచ్చింది. అక్కడ అతడు వెంటనే చనిపోయాడు. ఇక పాటలు పాడడం ఆపేశారు. దావీదు తనకు తానుగా విచారణ చేయటం మొదలుపెట్టాడు. ఎందుకు ఇలాగ జరిగింది, దేవుని మందసం తీసుకుని వెళ్తా ఉండంగా ఎందుకు ఈ నష్టం జరిగింది అని దేవునికి భయపడిన వాడై వెంటనే ప్రయాణాన్ని ఆపి దగ్గరలో ఉన్న ఓబేదెదోము ఇంట్లో ఆ మందసాన్ని ఉంచాడు. అంతేకాదు, ఆ స్థలానికి దావీదు ఒక పేరు పెట్టాడు. పెరేస్ ఉజ్జ అని పేరు పెట్టాడు, వినాశనము అని పేరు పెట్టాడు. అంటాడు కదా, ఒక మాట అంటాడు, నేను ఈ పరిస్థితుల్లో దేవుని మందసాన్ని ఎలా తీసుకుని వెళ్తాను, దేవుని యొక్క కోపం రగులుకుంది కదా అని దావీదు దేవుని విషయమై భయపడ్డాడు అని వాక్యంలో రాయబడి ఉంది. నిజమే, దేవుని యొక్క మందసం చాలా విలువైంది. చేయి చాపి పట్టుకుంటేనే దేవుడు ఒప్పుకోలేదండి. ఎందుకు ఒప్పుకోలేదు? దేవుని బిడ్డే కదా, ఇజ్రాయేలుడే కదా, ఎందుకు ఒప్పుకోలేదు అంటే దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. దావీదుకు అర్థమైంది. ఏమర్థమైందంటే, ఇది సహస్రాధిపతులతో, అధిపతులతో, పెద్దలతో జరిగేటువంటి పని కాదు. దీనికి ప్రతిష్ఠించబడిన యాజకులు కావాలి, ప్రతిష్ఠించబడిన లేవీలు కావాలని గుర్తెరిగి మరుసటిసారి ఏం చేశాడంటే, యాజకులను లేవీలను ముందు పెట్టుకొని దేవుని మందసాన్ని తీసుకొచ్చినప్పుడు దావీదు పురమునకు దేవుని యొక్క మందసం వచ్చింది.
ఈ వాక్య భాగంలో మీరు నేను మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క పని చాలా విలువైంది. దాన్ని ఎలాగ పడితే అలాగ చేయకూడదు. దాన్ని ఎలాగ పడితే అలాగ చేస్తే వినాశనమే కలుగుతుంది. దేవుడు ఒక ఆర్డర్నిచ్చాడు. దాని ప్రకారం ఎవరైతే చేస్తారో, ఆ క్రమంలో ఎవరైతే దేవుని పని జరిగిస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దావీదు తెగించి ముందుకు వెళ్ళట్లా, దేవుని కోపం రగులుకోవటాన్ని గమనించి తనకు తానే వ్యాఖ్యలు పడి ఎందుకు ఇది జరిగిందని పరిశీలన చేసుకోవడం మొదలుపెట్టాడు. కొన్నిసార్లు పరిశీలన లేకుండానే ముందుకు కొనసాగుతూ ఉంటాం. దావీదుని దేవుడు నా హృదయానుసారుడు అన్నాడు. ఎందుకన్నాడు తెలుసా? ఈ కార్యాలు అనేకములు దావీదు జీవితంలో కనబడుతున్నాయి. ప్రజల గురించి దావీదు భయపడట్లేదు, కానీ దేవుని విషయంలో భయపడుతున్నాడు. ఏదో తప్పు చేశాను నేనేదో పొరపాటు చేశాను, నేనేదో చేయకూడదు చేశాను, దేవుని విషయమై భయం ఉంది అని వాక్యంలో రాయబడి ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని విషయంలో ఎవరు భయపడతారో వారు క్షేమంగా ఉంటారు, వారు దీవించబడతారు, వారు వర్ధిల్లుతారు, వారు ఆశీర్వదించబడతారు. పని చేసేసాం కాదు, ఆ పనిని ఎలాగ చేయాలో తెలుసుకొని చేస్తే ఆశీర్వాదం కలుగుతుంది. మాట్లాడడం వచ్చు కదా అని మాట్లాడేస్తే కార్యం జరగదు. ఆ మాటను దేవుడు చెప్పమన్నాడా లేదా అని ఆలోచించి ప్రకటన పొందుకొని ప్రకటించినప్పుడు ఆ యొక్క ప్రకటన ద్వారా ప్రజలకు క్షేమం, బోధించిన వాళ్లకు క్షేమం కలుగుతుంది. ఒకవేళ దేవుడు చెప్పకుండా అలాగ చేస్తే అది ఆశీర్వాదానికి గుర్తు కాదు, శాపానికి గుర్తు. నేటి కాలంలో అంత్య దినాల్లో ఉన్నాం. అనేక మంది అబద్ధ బోధకులు, అబద్ధ పరిచారకులు, ఆ దేవుని వాక్యంలో పౌలు గారు చెప్పిన రీతిగా అపోస్తుల యొక్క వేషాలు ధరించుకున్నటువంటి వాళ్ళు, నీతి పరిచారకుల వేషాన్ని ధరించుకున్నటువంటి వాళ్ళు అనేకులు ఎక్కువైపోయారు. మీరైనా నేనైనా దేవుడు చెప్పని పనిని ఎప్పటికీ చేయొద్దు. దేవుడు చెబితేనే చేయండి. పడిపోతుంది కదా అని పట్టుకుంటే అది పడిపోతే పడిపోనండి, అది దేవుంది కదా, దేవుడు కాపాడుకుంటాడు. కొన్నిసార్లు మనుషులు ఇలాగే పరిచర్యలకు అడ్డుపడి, పరిచర్యలకు ఆటంకంగా నిలిచి శాపాలు తెచ్చుకుంటూ ఉన్నారు. దేవుని పరిచర్య చాలా విలువైంది. ఆ ఘనమైన పరిచర్యను ప్రార్థనాపూర్వకంగా ఎవరికి దేవుడు అప్పగించాడో, ఎవరిని దేవుడు దాని కొరకు ప్రత్యేకించుకున్నాడో వారు మాత్రమే ఆ పని చేయాలి. మీకు కూడా దేవుడు ఒక పనిని అప్పగించాడు, ఆ పనిని మీరు చేయండి. అంతేగాని దేవుడు అప్పగించబడిన పనిని ఆశించి ఆధిపత్యపు ఆశతో, జీవపు డమ్మముతో నింపబడిన వాళ్ళే కోరుకుంటే దాన్ని బట్టి మీకు మీ కుటుంబాలకు ఏమాత్రం ఆశీర్వాదం కలగదు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటల ద్వారా నేను తెలియజేయాలనుకున్న సంగతి, దేవునికి భయపడండి, దేవుని పని విషయంలో భయపడండి, దేవుని కార్యాల విషయంలో జాగ్రత్త పడండి. మీకు మీ కుటుంబాలకు దీవెనలు కలుగుతాయి. ఇది నన్ను కూడా దేవుడు అట్టి దైవికమైన భయాన్ని కలుగుజేసి ఆయన పరలోకపు ఆశీర్వాదాలతో మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. Thank you. God bless you.